సకల సృష్టికి మూలమైన ఆ జగదంబను కొలిచేందుకు భక్తులు తండోపతండాలుగా వస్తారు. అనురాగంతో లాలించిన, ఆపదలో దారి చూపించిన అమ్మవారికే చెల్లుతుందని నమ్ముతారు. అందుకే దేశం నలుమూలలా ఆమె ఆలయాలు వెలిశాయి. వాటిలో ప్రతి ఆలయానికి ఒక ప్రత్యేకత. అలాగే గుజరాత్లోని అంబాజీ మాత ఆలయాన్ని కూడా ఒక ప్రత్యేకతే. కళ్ళకు గంతలు కట్టుకొని ఎప్పుడైనా ఆలయాన్ని చూశారా? అవునండి, అక్కడ విగ్రహాన్ని కళ్ళతో చూడరాదు. అందుకే ఈ గంతలు. ఈ దేవాలయంలో విగ్రహం ఉండదు. యంత్రాన్ని మాత్రమే ప్రధాన దైవంగా భావించి కొలుస్తారు. ఇంతటి విచిత్రమ ఆలయం ఎక్కడున్నది, ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. గుజరాత్ రాజస్థాన్ సరిహద్దు ప్రాంతంలో బనస్కంద జిల్లాలోని దంత తాలూకా సమీపంలో గబ్బర్ కొండపై ప్రసిద్ధిగాంచిన అమ్మవారి ఆలయం కలదు. ఇది దేశంలోని 51 శక్తిపీఠాల్లో ఒకటి. ప్రపంచ నలుమూల నుండి ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి భక్తులు, యాత్రికులు వస్తుంటారు. గబ్బర్ కొండలు అంబాజీ గ్రామానికి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో కలవు. కొండపైన అంబాజీ మాత దేవాలయం కలదు. ఇక్కడ సతీదేవి గుండె భాగం పడిందని పురాణాల్లో పేర్కొన్నారు. అమ్మవారిని ఇక్కడ కన్నులతో చూడరాదు, కళ్ళకు గంతలు కట్టుకొని చూడాలి. చుట్టూ ఎత్తైన ఆరావళి పర్వతాల నడుమ పచ్చటి చెట్ల మధ్య ఆ ప్రకృతి అంతా తన అనుగ్రహమే అన్నట్లుగా ఆలయం కనిపిస్తుంది. దక్షయజ్ఞం తర్వాత జరిగిన సంఘటనలో సతీదేవి శరీర భాగాలు వేరువేరు చోట్ల పడిన కథ తెలిసింది. వాటిలో అమ్మవారి హృదయ భాగం ఇక్కడ పడిందని చెప్తారు. హృదయం అనేది మన భావాలకు, అనుభూతులకు సంబంధించింది. దానికి రూపం అంటూ ఉండదయ్యే. అందుకే ఇక్కడ ఆలయంలో అమ్మవారికి ఎలాంటి విగ్రహం ఉండదు. బదులుగా బీజాక్షరాలు లిఖించిన ఒక స్త్రీ యంత్రం మాత్రమే దర్శనమిస్తుంది. ఆ స్త్రీ యంత్రాన్ని కూడా అదే పనిగా చూడకూడదని చెప్తారు. అందుకే స్త్రీ యంత్రాన్ని పూజించాలని భక్తులు తెల్లటి వస్త్రంతో తమ కళ్ళని కప్పుకోవాలని ఆలయ నిబంధన. ప్రస్తుతం ఉన్న అంబాజీ ఆలయాన్ని నిర్మించి 1500 సంవత్సరం పైనే గడుస్తుంది. అయితే ఒకప్పుడు ఈ ఆలయ దగ్గరలోని గబ్బర్ అనే కొండ మీద ఉండేదట. పూర్వం దంతుడనే రాజు అక్కడ కొండ మీద ఉన్న అమ్మవారిని ఎలాగైనా తన రాజ్యానికి తీసుకువెళ్ళాలని అనుకుంటాడట. అందుకని రేయింబౌలు అమ్మవారిని ప్రార్థించి తనతో పాటుగా తన రాజ్యానికి రమ్మని ప్రార్థిస్తాడు. రాజు ప్రార్థనను మన్నించిన అమ్మవారు ఒక షరతు మాత్రం విధించింది. తాను రాజు వెనక వస్తానని, కానీ పొరపాటున కూడా ఆయన వెనక్కి తిరిగి చూడకూడదన్నది ఆ షరతు. ఆ షరతును కనుక రాజు ఉల్లంఘిస్తే తాను అక్కడి నుంచి ఒక అడుగు కూడా కదలనని అమ్మవారు తేల్చి చెప్పారు. ఆ షరతుకి లోబడే రాజు తన రాజ్యానికి ప్రయాణమయ్యాడు. అమ్మవారిని తీసుకుని ప్రయాణం చేస్తున్న రాజుగారు తన కుతూహలాన్ని ఆపుకోలేకపోయాడు. కొండ నుంచి కాస్త దూరం వచ్చిన వెంటనే ఊరకంటితో తన వెనక వస్తున్న అమ్మవారిని చూసే ప్రయత్నం చేశాడు. దాంతో షరతు ప్రకారం అమ్మవారు అక్కడే స్థిరపడిపోయారు. ఆమె స్థిరపడిన చోటే ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని నిర్మించారు. ఇక గబ్బర్ కొండ మీద ఒకప్పుడు అమ్మవారు ఉన్న ఆలయ శిథిలాలను కూడా చూడవచ్చు. అక్కడ ఇప్పటికీ నిరంతరాయంగా జ్యోతిని వెలిగిస్తూ ఉంటారు. దసరా దగ్గరికి వస్తుందంటే అమ్మవారి ఆలయానికి కిటకిటలాడుతూ ఉంటారు భక్తులు. కొండపైకి చేరుకోవడానికి 1000 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. కొండ ఏటవాలుగా ఉండి ఎక్కడానికి కాస్త ఇబ్బందిగా కలిగిస్తుంది. కొండపైన సూర్యోదయం, సూర్యాస్తం దృశ్యాన్ని తిలకించడం ఒక మధురానుభూతి. అంబాజీలో చూడడానికి మరొక ప్రధాన ఆకర్షణ బలరాం వన్యప్రాణుల అభయారణ్యం. ఈ అభయారణ్యంలో అనేక పక్షులు, జంతువులు, ఔషధ గుణాలు కలిగిన మొక్కలు భారీ స్థాయిలో ఉన్నాయి. అంబాజీలో చూడవలసిన మరో ఆకర్షణ మాంగళ్య వనము. ఇది అంబాజీ ఆలయానికి కిలోమీటర్ దూరంలో కలదు. ఈ తోటలో జ్యోతిష్య మొక్కలు ఉంటాయి. భక్తులు వారి వారి జాతక రాశుల ప్రకారం మొక్కలను ఇంటికి తీసుకొని వెళ్తారు. వాటిని నాటితే ఇంట శుభం జరుగుతుందని భక్తుల విశ్వాసము. శ్రీశైలానికి చేరుకుంటే కేవలం అమ్మవారి ఆలయమే కాకుండా అక్కడ ప్రతి అంగుళం వెనుక ఏదో ఒక మహత్యం కనిపిస్తుంది. అంబాజీపట్నం కూడా అంతే. అక్కడ ఆలయమే కాకుండా సమీపంలోని గబ్బర్కొండ, కోటేశ్వర ఆలయం, సరస్వతి నది ఉద్భవించిన చోటు, వాల్మీకి ఆశ్రమం, అమ్మవారి సోదరి అజయ్ దేవి ఆలయము, కైలాసకొండ ఇలా లెక్కలేనన్ని దివ్యక్షేత్రాలు కనిపిస్తాయి. ఈ ఆలయం రాజస్థాన్లోని మౌంట్ అబుకి అతి సమీపంలో ఉండడంతో మౌంట్ అబుకి వెళ్ళే వారంతా అంబాజీ ఆలయాన్ని కూడా దర్శించి ప్రయత్నం చేస్తారు. అంబాజీ ఆలయము అతి పురాతన తీర్థయాత్ర.